సిపిఎం పార్టీ కాబట్టి వాళ్ళకి చెప్పకుండా అవడం బాగుండదు. వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా తీసుకోవాలి. నేను ఏం చేస్తానో ఆడ మీరే చూస్తారు. వచ్చే మీకు చెప్తారు, మరో మీకు చెప్తాడు. మీరందరూ అంటే జరిగిపోయిన ప్రాణాన్ని నేను ఎటు తీసుకురాలేదు, కానీ ఆ కుటుంబానికి ఏం చేస్తానో మీరే చూస్తారు. ఒక్కసారి చూడండి సార్, ఎంత ముచ్చటగా ఉన్నారో. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పక్క, ఆనం విజయకుమార్ రెడ్డి ఒక పక్క, కామాక్షి గారు వారి గజమాలేసి ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి సార్, ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి. ఏమ్మా పెంచలే గారిని చంపింది ఏ పార్టీ వాళ్ళమ్మా? పెంచలే గారిని చంపింది ఏ పార్టీ నాయనా? కామాక్షి ఏ పార్టీ నాయనా? జేమ్స్ ఏ పార్టీ నాయనా? పాలకీర్తి రవి ఏ పార్టీ నాయనా? అక్కడున్న సిపిఎంతో కలిసి ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాడింది మీరు కాదా? అన్ని రకాల మీకు ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చానా లేదా? అర్థమైందా సార్ మీకే? మొత్తం ఆర్డిటి కాలనీ వాసులమ్మా, ఆర్డిటి కాలనీ వాసులు. దయచేసి మీడియా మిత్రులారా, ఆర్డిటి కాలనీ వాసుల్ని మీరందరూ కూడా తీసుకోండి. ఆడ 3 పార్టీలు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, 2 CPM party, 3 YSR Congress party. YSR Congress party అంటే ఈ గంజాయి బ్యాచే, వీళ్ళే గంజాయి చేస్తుండేది. మా వాళ్ళు గంజాయి చేస్తే గంజాయికి వ్యతిరేకంగా మేము ఎందుకు పోరాటం చేస్తాం? మారవ శ్రీనివాసులు దేనికి పోరాటం చేస్తాడు? పోలీసుల్ని దేనికి తీసుకోబోతారు? ఫ్లెక్సీలు దేనికి పెట్టిస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? రాజకీయంగా నాతో మీరు పోటీ పడలేక, ఒరే రూరల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నారు, ఒకరు కాదు ఒకరికిద్దరు, నేను కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, అంతేకాదు nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ చైతన్యవంతంగా, చురుకుగా, కరుకుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల మధ్యలో ఎక్కడికి వెళ్ళినా మనకు మనిషి రావటంలా, కార్యకర్తలు దొరకటంలా, ఈ యొక్క ఆవేదనలో ఇష్టారీతిగా మాట్లాడితే ఎలా? పాపం ఆన విజయకుమార్ రెడ్డి గారికి మా పాలకీర్తి రవి, జాన్, ఏం పేరమ్మా? జేమ్సా జాన్? దీంట్లో ఉండేది ఎవరు? జాన్. జాన్ దీంట్లో ఉండే జాన్ ముద్దాయి, ఐదో ముద్దాయి అమ్మా. కామాక్షి మొదటి ముద్దాయి అయితే పాలకీర్తి రవి రెండో మూడో ముద్దాయిగా ఉన్నారు, రెండో ముద్దాయిగా ఉన్నారు. ఈ జాన్ ఐదో ముద్దాయి. మధ్యలో ఉండేది ఎవరమ్మా? ఏమ్మా జానీయా? జానీ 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 సార్ ముద్దాయి. ఏమా ఆయనకేమో జానీ, ఆయనకేమో వద్దమ్మా, ఆయనకి చెల్లెలు భర్త, కామాక్షి చెల్లెలు భర్త. పాపం విజయకుమార్ రెడ్డి వీళ్ళందరి మధ్యలో ఎంత ముచ్చటగా చూడచక్కగా బాగా చూడండమ్మా, ఎంత చూడచక్కగా ఉన్నాడు. సిపిఎం పార్టీ నాయకులు చనిపోయిన పెంచలయ్య పోలీసులతో కలిసి ఇటీవల కాలంలో ఎన్నో తారీఖు సేనా?
23వ తారీఖు సార్.
23వ తారీఖు, 23వ తారీఖు
September
October September 23వ తారీఖు, సెప్టెంబర్ 23వ తారీఖు స్థానిక కార్పొరేటర్ అరవశాంతి భర్త తెలుగుదేశం నాయకుడు nellore రూరల్ నియోజకవర్గ ఎస్సీసెల్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసులు ఆ సిపిఎం పార్టీ నాయకులు చనిపోయిన పెంచలయ్య గారితో కలిసి స్థానికంగా అందరితో కలిసి రూరల్ సిఐ గారిని తీసుకెళ్లి అవగాహన శిబిరాలు పెట్టి ఫ్లెక్సీలు కట్టించి గంజా అమ్మేదానికి లేదని తీర్మానం చేస్తే అక్కడి నుంచి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాచ్కి తెలుగుదేశం సిపిఎంకి సమస్య వచ్చింది.
September sir.
దీంట్లోనే మూలకారణం హత్యాకారణం. తర్వాత మరో ఫోటో చూడండమ్మా, నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు ఆన విజయకుమార్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఈ ముద్దాయి శుభాకాంక్షలు. ఆర్డిటి కాలనీ వాసులు ఆ రోజు చేసిన ప్రతిజ్ఞా కార్యక్రమం, వీరందరూ ఆర్డిటి కాలనీ. తెలుగుదేశం పార్టీ నాయకుడు అరవ శ్రీనివాసులు, సిపిఎం పార్టీ నాయకుడు పెంచలయ్య, ఇతరులందరూ కలిసి ఆ యొక్క ఆర్డిటి కాలనీలో ఏదైతే గంజాయికి వ్యతిరేకంగా పోలీసులతో కలిసి పోరాటం చేస్తున్న దృశ్యాలు స్పష్టంగా చెప్పొచ్చా సిపిఎం పార్టీ నాయకులకి, పెంచలయ్య గారి కుటుంబ సభ్యులకి, వారి బంధుమిత్రులకి. ప్రభుత్వం ఆదుకుంటుందా, నేను ఆదుకుంటానా రెండో విషయం. కానీ 100కి 100% ఆ కుటుంబానికి అండగా నిలుస్తాం. అది కూడా ఉత్తర క్రియలు పూర్తయ్యేలోపు సిపిఎం పార్టీలతో మాట్లాడి, స్థానికంగా ఉన్నటువంటి మా వాళ్ళందరితో కూడా మాట్లాడి పెంచలయ్య గారి కుటుంబానికి నా పరంగా ఏమి చేయాలది చేసి తీరుతాను మాటిస్తున్నా. ఒకసారి చేయటమే కాదు, ఒకసారి చేయటమే కాదు, ఒకసారి చేయటమే కాదు, పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. అంతకంటే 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 మనం చేయగలిగింది ఏం లేదు. ఖచ్చితంగా మాట ఇస్తూ ఉన్నా, నిన్నే చెప్పొచ్చా, మళ్ళీ రెండోసారి చెప్తున్నా, పెంచలయ్య గారి కుటుంబానికి అన్ని రకాల అండగా ఉంటాం. అది అండ అనేది ఎలా ఉంటుందో మీరందరూ ఆర్డిటి కాలనీ వాసులందరూ జిల్లా అంతా కూడా మెచ్చే విధంగా ఉంటుంది.